Please subscribe to our YouTube channel.
Like and share this video.
చాలామంది చెప్తుంటారు, హే నవగ్రహాలు లేవేం లేవండి అంటే, నీ తలకాయ నువ్వు చదువుకుంటే కదా నవగ్రహాలు ఉన్నాయా లేదా తెలిసేది. నవగ్రహాలు ఎక్కడో ఆకాశంలో ఉంటే ఇక్కడ మనకేం సంబంధం అండి అంటాడు ఒక మేధావి. ఒరే ఆకాశంలో ఇన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో కదా సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు మధ్యాహ్నం 12 అయితే ఎండాకాలంలో మే నెలలో బయట ఎందుకు నిలబడలేవురా మరి నువ్వు? ఆయనకు నీకేం సంబంధం లేదు కదా, ఏమైంది నిలబడు 2 గంటలు, పరిగెత్తిపోతావు కదా నీడలోకి, ఎందుకు నిలబడు అంటే ఏం సంబంధము అంటే సంబంధమే, ఎందుకు కాదు? పున్నమి వస్తే వెన్నెలకు హాయిగా బయట తిరుగుతావు, చీకట్లో తిరుగు అమావాస్య నాడు, ఎందుకు వెన్నెలకే తిరుగుతావు? ఎందుకు చంద్రుడికి నీకు సంబంధం లేదా? ఉందా? ప్రతి గ్రహముతో సంబంధం ఉంది. ఆ గ్రహమండలి యొక్క కదలికను బట్టి నీ జీవనములో అనేకమైన మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఏమంటే అవి చాలా లోకంలోకి వెళ్ళిపోయి ప్రపంచంలో ఏమైపోయినాయంటే వ్యక్తిగతంగా వాడు అట్లయిపోతాడు, వీడు ఇట్లయిపోతాడంటే దీనికోసం శాస్త్రం పుట్టలేదు. నీకెవడిచ్చాడు రా అధికారం వాడు ఎట్లవుతాడు ఇట్లవుతాడు అనడానికి? ఏదైనా గొప్పవాడు కావడానికి నోరుంటే చెప్పు, లేకుంటే నోరు మూసుకో. వాడట్లా వీడిట్లా అవుతాడని అపశబ్దాలు మాట్లాడడానికి ఈ శాస్త్రము లేదు. ఈ శాస్త్రం ఉన్నది ఒక గొప్ప వాక్యం చెప్పడానికే, ఒక మంచి సమాజానికి బోధించడానికే. అటువంటి విశ్వావసునామ సంవత్సరము సర్వగ్రహమండలి చేత భగవానుడైనటువంటి సూర్యదేవుడు, చంద్రుడు మహామంత్రిగా ఉన్నటువంటి ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము. ఇక్కడున్నటువంటి ఇక్కడ ఈ మాధ్యమము ప్రసార మాధ్యమముల ద్వారా వినేటువంటి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు. స్వస్తి ప్రజాభ్యః.
Please subscribe to our YouTube channel.
Like and share this video.